Telugu చిత్రసీమలో మహానటిగా సినీ ప్రేక్షకులతో కొనియాడబడుతూ తెలుగు సినిమాల్లో నెంబర్ వన్గా కొనసాగే ఏ తరం హీరోయిన్లైనా తమ ఫేవరెట్ హీరోయిన్ సావిత్రి అని సగర్వంగా చెప్పుకోగలిగే ఏకైక ఆరాధ్య సహజ నటి సావిత్రి. కనురెప్పలతోనే అలవోకగా నటించి మెప్పించగలిగిన అమోఘమైన అత్యుత్తమ నటనా నట విదుషీమణి సావిత్రి గారు. తన కాలపు హీరోలైన నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఘట్టమనేని శివరామకృష్ణ గారు, ఉప్పు శోభనా చలపతి గారు, ఉప్పలపాటి కృష్ణంరాజు గారు వంటి ప్రముఖ నటులతో నటించిన చివరి చిత్రాలు ఏంటో, వాటి విశేషాలేంటో ఓ లుక్కేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు subscribe Telugu cinema reel YouTube channel to encourage. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి సరసన హీరోయిన్గా సావిత్రి గారు మిగతా హీరోల కంటే ఎక్కువ సినిమాల్లో నటించినట్టు సినీ రికార్డులు చెబుతున్నాయి. అయితే ఎన్టీఆర్ గారితో సావిత్రి గారు కలిసి నటించిన చివరి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రిలీజ్ అయిన నిండు దంపతులు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రక్కన సావిత్రి గారు కథానాయిక నటించిన అనేక చిత్రాలున్నాయి. కానీ చివరి చిత్రం మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన దేవదాసు మళ్ళీ పుట్టాడు. అయితే ఈ చిత్రంలో కథానాయికగా కాకుండా వయసు మళ్ళిన పాత్రలో సావిత్రి గారు కనిపించడం విశేషం. కళైమామణి అనే మరొక పేరుతో పిలువబడే ఈ నిస్సంకర సావిత్రి గారు సూపర్ స్టార్ నటశేఖర ఘట్టమనేని శివరామకృష్ణ గారితో కలిసి ఒక్క సినిమాలో కూడా హీరోయిన్గా నటించకపోవడం అభిమానులకు ఒక వెలితిగానే మిగిలిపోయింది. ఇక అందాల నటుడు ఉప్పు శోభనాచలపతి గారితో సావిత్రమ్మ గారు హీరోయిన్గా నటించలేదు. శోభన్ బాబు గారు తన తర్వాతి తరం హీరో కాబట్టి ఆయనతో కలిసి కేవలం రెండే రెండు సినిమాల్లో సావిత్రి గారు నటించారు. అవి కూడా తల్లి పాత్రలు కావడం యాదృచ్ఛికమే అయినా రెండవ చిత్రమైన చివరి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైన గోరింటాకు మూవీ. అలాగే సావిత్రి గారి తరం తర్వాత హీరో అయిన ప్రముఖ నటుడు ఉప్పలపాటి కృష్ణంరాజు గారితో కూడా హీరోయిన్గా జతకట్టలేదామె. కాకపోతే కృష్ణంరాజు గారు హీరోగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన మూవీ సర్దార్లో ఒక ముఖ్య పాత్రలో మెరిసి ఆ హీరోతో ఒక్క సినిమాలో అయినా కలిసి నటించిన రికార్డు మాత్రం పొందగలిగారు సావిత్రి గారు. ఇవండి TELUGU CINEMA REEL మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ప్రముఖ హీరోలతో సావిత్రి గారు కలిసి నటించిన చివరి సినిమాలు ఏంటో తెలుసా వీడియో విశేషాలు. Like, share, if not yet please subscribe the channel to encourage.